Telangana రాష్ట్రంలో ఒక ఉన్నతమైన పదవిలో, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి తెలంగాణ శాసనసభ్యుడిగా, ఈ తెలంగాణ మీద గడ్డ మీద పుట్టిన బిడ్డగా ఇక్కడున్న ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు తెలంగాణ అనే పదానికి అస్తిత్వం నింపిన ఈ బిడ్డలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం అనే ఒక గుర్తింపు వచ్చింది. మన పాస్పోర్ట్ మీద కావచ్చు, మన ఆధార్ కార్డు మీద కావచ్చు, మన పాన్ కార్డు మీద కావచ్చు, ప్రపంచంలో ఉన్న ఒక తెలంగాణోడి ప్రపంచంలో చెప్పడానికి ముఖ్య కారణం ఈ ఉస్మానియా యూనివర్సిటీ త్యాగాలు చేసిన బిడ్డలు, ఆత్మతర్పణ చేసిన బిడ్డలు. వాళ్ళ ప్రధాన డిమాండు రాష్ట్రం ఏర్పడటానికి నియామకాలు నియామకాలు. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు ఎవరు చావలేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నాడు ఎవరు చావలేదు, సైంటిస్టులు ఎవరు చావలేదు, ఇంటలెక్చువల్ ఎవరు చావలేదు. సచ్చిందల్లా నిరుద్యోగ బిడ్డలు. ఓన్లీ ఒకటే ఒకటి వాళ్ళ ప్రధాన డిమాండు, మేం చేస్తే మా బిడ్డలకు, మా సోదరులకు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయి. అప్పుడున్న దొరలు, రాజకుటుంబం, సిద్దిపేట రాజకుటుంబం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులని ఆత్మహత్యలకు ప్రేరేపించి అగ్గిపెట్టెలు మరిచిపోయి పెట్రోల్ పోసుకున్న నాయకులు చంపిన బిడ్డల కోరిక ఇప్పటికీ నెరవేరలేదు. దొరలు పోయినరు. మళ్ళీ ఇంకా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు అన్ని రకాలుగా వాగ్దానాలు చేసి మేము అధికారంలోకి రాగానే ముఖ్యంగా ఈ రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు వెంటనే భర్తీ చేస్తామని చెప్పి కోట్ల కొద్ది నిధులు వెచ్చించి పేపర్లో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి రాగానే తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దానికి శాసనసభ్యుడిగా నేనున్నాను, అవసరమైతే ఎక్కడైనా ప్రజాకోర్టులకు రమ్మంటే వస్తాను, అడవుల కోర్టులు పెడతారా పెట్టండి ముఖ్యమంత్రి గారు, మీ ఎమ్మెల్యేలు నేను ఒక్కనే వస్తాను. గవర్నర్ ప్రసంగంలో ఏం చెప్పారు? ఫిబ్రవరి ఒకటి నాడు మెగా డిఎస్ చేస్తాం. రాజకీయ వెలుపల వేరు, రాజకీయ వాగ్దానాలు వేరు, ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు వేరు. కానీ మీరు ఇచ్చింది తెలంగాణ నిండు అసెంబ్లీలో రాజ్యాంగబద్ధమైన ఉన్నత పదవి ఉన్న గవర్నర్ నోటి ద్వారా పలికించారు. మెగా డిఎస్సి యాభై వేలు ఉద్యోగాలు ఫిబ్రవరి ఒకటి నాడు వేస్తామని, మిగతా రెండు లక్షల ఉద్యోగాలు ఆరు నెలల్లో భర్తీ చేస్తాం. దయచేసి మీకు ఎటువంటి రాజ్యాంగం మీద విలువలున్నా, రాజ్యాంగ నియమాల మీద విలువలున్నా, రాజ్యాంగబద్ధమైన పదవులున్నా అని సోయి ఉంటే వెంటనే మా సోదరులు అంటున్నారు గ్రూప్ టూ ఉద్యోగాలు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు కొన్ని పెంచి భర్తీ చేయమని. నేను మొత్తానికి మొత్తం భర్తీ చేయి, నువ్వు చెప్పిందే కదా రేవంత్.